అంధకాసుర సూదనాయ నమ అని ఒక నామం పరమేశ్వరుడికి అంధకాసురుడు అనబడేటటువంటి రాక్షసుణ్ణి సంహరించినవాడా లేదా అంధకాసురుడు అనబడేటటువంటి రాక్షసునకు శత్రువైనవాడా ఎందుకంటే ఆయనకి అంధక రిపు అని ఒక పేరు అమరకోశంలో ఆయన్ని అంధక రిపు అని పిలుస్తారు అయితే మీరు ఒక్క విషయాన్ని ఆలోచించండి పరమేశ్వరుడి గురించి తెలుసుకునేటప్పుడు అది మీ ఎందు భక్తిని ఉద్దీపింపచేసి మీ జీవితాన్ని ఒక చక్కబాటు చేయగలిగినటువంటి వ్యవస్థతో కూడుకున్న దానిగా మీరు వినవలసి ఉంటుంది అంధకాసురుడను ఒక రాక్షసుడు ఉండేవాడు ఆయన్ని పరమేశ్వరుడు సంహరించాడు అని నేను మీతో ఇప్పుడు ఆ కథాభాగాన్ని అంతటిని చాలా అద్భుతమైన వర్ణనతో ఒక రెండు గంటలు నేను చెప్పి కనుక అంధకాసురుణ్ణి పరమశివుడు సంహరించాడు అని చెప్పాను అనుకోండి అందులో అనుమానమేం లేదు పరమసత్యమే కానీ అది ఒక సంఘటన కింద మారిపోతుంది కదా అదొక చరిత్ర ఎప్పుడో ఒకప్పుడు ఆయన సంహరించాడు ఇప్పుడు మీకేమిటి ప్రయోజనం దానివల్ల ఆయన అంధకుణ్ణి సంహరించాడు మంచిది ఆయన అంధకాసురుణ్ణి సంహరించినాడు అది తెలుసుకోవడం వల్ల మీకేమైనా వస్తుందా కొత్తగా కాదు ఒక నామానికి వ్యాఖ్యానం తినేటప్పుడు ఉండవలసిన ప్రధాన లక్షణం ఏమిటంటే దాని నుండి మీరు మీ జీవితాన్ని దిద్దుబాటు చేసుకోవడానికి వీలైనటువంటి సందేశాన్ని తీసుకోవలసి ఉంటుంది లేకపోతే దాన్ని తీసుకొచ్చి నామాల్లో చెప్పవలసిన అవసరం ఏముందండి శ్రీ మహావిష్ణువుకి ఏదో ఇంకా అదే పనిగా చంపిన వాళ్ళందరి పేర్లు చెప్పి వాళ్ళని చంపాడు వీళ్ళని చంపాడు అని చెప్పుకుంటూ వస్తారా అది కాదు దాని ప్రయోజనం దాని ప్రయోజనం భక్తిని ఉద్దీపింపచేయడంలో నామములు గౌణములు కనుక పరమేశ్వరుని యొక్క ఒక గొప్ప లక్షణాన్ని ఆవిష్కరించేదై ఉంటుంది అది ఎటువంటి ఆ లక్షణాన్ని ఆవిష్కరిస్తోంది అన్నదాన్ని మీరు పట్టుకున్ననాడు మీ భక్తి జాజ్వల్యమానం అవుతుంది అంధకాసురుడు ఒక రాక్షసుడు ఆయనకి పేరే అంధకాసురుడు ఎందుకు ఆ పేరు వచ్చింది అంటే అసురుడు అంటే రాక్షసుడు ఆయన పేరు అంధకుడు అంధకుడు అంటే ఏదీ చూడలేనివాడు ఏదీ చూడలేనివాడు ఎందుచేత నేత్రములు ఉండి చూడలేనివాడు కాదు అసలు నేత్రములేనివాడు శరీరమునందు ఎంత పరాక్రమం ఉంది అన్నదాన్ని కాసేపు పక్కన పెట్టండి అపారమైన పరాక్రమం అసలు కళ్ళే లేనివాడికి ఏమిటి శత్రుమిత్ర పరిజ్ఞానం ఉంటుంది ఆయన ఏమిటి ఎవరిని ఎవరినుద్ధరిస్తాడు ఆ పరాక్రమంతో ఎవరిని ఊడిస్తాడు ఆయన దానివల్ల ఏమిటి రాజ్య పరిపాలన చేస్తాడు కాబట్టి ఇప్పుడు ఆయన ఎందు విశేషమైన పరాక్రమము ఉన్నా రాజ్యాధికారమునకు అర్హుడు కాకుండా పోయాడు రాక్షస రాజ్యానికి ఇప్పుడు దాన్ని తీర్చగలిగిన వాడెవరు ఇప్పుడు మళ్ళీ కన్ను ఇవ్వగలిగిన వాడెవరు చూపు ఇవ్వగలిగిన వాడెవరు ఆ పరాక్రమానికి ఈశ్వరుడు ఒక్కడే ఈశ్వరుడు ఒక్కడే అని తెలుసుకోవడం ఒక ఎత్తు తెలుసుకుని నమ్మడం ఒకెత్తు నమ్మి తపించడం ఒకెత్తు ఇప్పుడు ఈ మూడు కలిగిన వాడిని ఏమనాలి మహాభక్తుడనే మీరు అనవలసి ఉంటుంది కదండి ఎందుకంటే శాస్త్రం ఎప్పుడూ కూడా ఒక మాట చెప్తుంది కొన్ని కోట్ల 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 జన్మల తర్వాత ఈశ్వరుడు అన్న మాట వినపడితే విందాం అన్న బుద్ధి కలుగుతుంది అసలు ఆ బుద్ధి రాదు అది రాక కోట్ల జన్మలు ఎత్తుతారు ఆ బుద్ధి కలిగిన నాడు ఎప్పుడో మెల్లిగా చెవి బొగ్గి ఓహో అని ఈశ్వరుడి గురించి వినడం మొదలు పెడతాడు అది చెప్పేవాడి సమర్థతతో సంబంధం లేకుండా మా స్వామి గురించి వినపడుతోంది మాట అంతే చాలు అని పరవశించి వినగలిగినటువంటి హృదయంగా మారిపోవాలి అంటే దానికి అద్భుతమైనటువంటి సంస్కార బలం ఏర్పడాలి ఇక జన్మ పరంపర అయిపోతోంది అనడానికి గుర్తు ఏమిటంటే ఎవరు చెప్తున్నారు అన్నది చూడ్డవు ఆయన సమర్థత ఏమీ చూడ్డో అసలు భగవంతుడి గురించి చెప్తున్నాడు అంతే చాలంటాడు అంతే అంత పొంగు ఉంటుంది హృదయంలో అంత పొంగు కలిగినటువంటి హృదయంగా మారిపోవాలి అంటే దానికి సర్వేశ్వరుడి కృప కావాలి మరి ఇంత భక్తి ముందు ఉందా లేదా తప్పించాడంటే ఖచ్చితంగా ఉంది లేకపోతే ఈశ్వరుడు గురించి తప్పిస్తే ఈశ్వరుడికి ఎక్కడ ఇస్తాడండి అనుకోండి వాడు ఏది చేసినా ఫలిస్తుందని మీరు అనుకోనరాదు అందుకే గురువు గారు ఎవరికి చెప్పచ్చు శాస్త్రము అంటే దానికి ఒక నియమం చెప్తారు అందరికీ చెప్పడం కుదరదు ఆ విశ్వాసం ఉన్నవాడయి ఉండాలి అసలు ముందు చెప్పే ముందు అవతలవాడికి ఈశ్వరుని ఎందు విశ్వాసం ఉందనుకోండి అది చిగురిస్తుంది వర్షం పడితే మాత్రం విత్తనం ఎందుకు మొలకెత్తుతుందండి విత్తనం రాతి మీద ఉంటే విత్తనం మట్టిలో ఉంటే మొలకెత్తుతుంది కాబట్టి ఆ అధ్యవసాయం ఉన్నదా ఆ సున్నిత హృదయం ఉన్నదా మనస్సు ఎందు ఈశ్వరుని ఎందు ఆ విశ్వాసముతో కూడుకున్నవాడేనా ఆనాడు భగవత్ కథని గురువు చెప్పొచ్చు భగవద్విశేషాన్ని గురువు గారు చెప్పడానికి ఆ వ్యక్తి అర్హుడవుతాడు గురువు గారి దగ్గర వినడానికి ఇప్పుడు అంధకాసురుని ఎందు గొప్ప భక్తి ఉన్నది మీరు కాదనకూడదు ఆయన ఏదో తప్పు చేసేశాడు అని రాబోయే విషయాన్ని దృష్టిలో పెట్టేసుకుని ఇప్పుడే మీరు తీర్పు రచన చేయకూడదు అది పక్షపాతముతో కూడినటువంటి దృష్టికోణం అది తప్పు అసలు అలా మాట్లాడే ప్రయత్నమే చేయకూడదు ఆయన పరమభక్తుడే అందులో సందేహం లేదు భక్తుడంటే ఎవరంటే ఈశ్వరుడు ఉన్నాడని విశ్వసించినవాడు ఆర్తో జిజ్ఞాసు అర్థార్థి జ్ఞానీచ భరతర్షభ అంటాడు శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో ఆర్తితో ఉన్నవాడికి జిజ్ఞాసుకి అర్ధార్థికి మోక్షమును కోరుకున్న వాడికి కూడా నేనే దిక్కు నన్నే అడుగుతారు నేనే ఇస్తానన్నాడు ఆయన్ని అన్న బుద్ధి కలగడం విశ్వాసంకు ప్రాతిపదిక కాబట్టి అంధకుడు భక్తుడే కానీ అసురుడు ఎందుకయ్యాడో తెలిసా ఇది మీరు బాగా పట్టుకుంటే మీలో ఆసురి ప్రవృత్తి కలగకుండా మీరు చూసుకోగలరు మీరు కాదు మీరు జ్ఞానులు మీకు అది లేనే లేదు నా బోటి కాడు నేను చెప్పేది ఆసురీ ప్రవృత్తి అంటే ఇది ఉండిపోవాలి దీంతో ఎప్పుడూ భోగమే అనుభవించాలి ఇంతే ఆసురీ ప్రవృత్తి అన్న మాటకు అర్థం ఏమిటంటే ఇది ఉండాలి అందుకే దీన్ని ఏ నియమాన్ని కూడా దీంతో చెయ్యడానికి అంగీకరించడు ఎందుకో తెలుసా అండి ఎటు తిరిగి ఆఖరికి లోపల ప్రశ్న వేసుకున్నాడు అనుకోండి జవాబు వస్తుంది ఎందుకు పంచ కట్టుకోవు అని అడిగారు అనుకోండి వాడు పంచ ఎందుకు కట్టుకోకూడదో చెప్పడానికి ప్రయత్నిస్తాడు కానీ వాడికి పంచ కట్టుకుంటే అదో నామోషి అందుకు అసలు రహస్యం అది పంచ కట్టుకోవడం నా భాగ్య విశేషం అని వాడు అనుకున్నాడు అనుకోండి వాడికి వచ్చినా రాకపోయినా కట్టుకుంటాడు కదండి అసలు మనిషి నియమోల్లంఘనం ఎందుకు చేస్తాడంటే మనసు ఎందు ఆ నియమమును పాటించాలనేటటువంటి జిజ్ఞాస లేదు కుతూహలము లేదు ఇది భోగస్థానంగా వాడుకోబడితే దీంతో అన్ని భోగములే అనుభవిద్దాం భోగములు అనుభవించాలంటే ఇది ఉండాలి ఇది లేకుండా భోగమే అనుభవిస్తారు మీరు ఇది ఉంటే కదా ఆ భోగం కాబట్టి ఇది ఉండాలి ఇది పాడైపోకూడదు ఇది ఎప్పుడు భోగం అనుభవించడానికి వీలైనటువంటి యోగ్యతతో ఉండాలి అంటే ఇది మార్పు చెందిపోవడం వృద్ధాప్యంలోకి వెళ్ళిపోవడం ఇలాంటివేం జరగకూడదు ఇది ఎప్పుడు బలంగా ఉండాలి ఈ యవ్వనంతో ఉండాలి ఎవరెవరి దగ్గర భోగాలు బాగా ఉన్నాయని చెప్తారో వాళ్ళందరూ తనకు అవ్వాలి అప్పుడు ఆ భోగాలన్నీ తను అనుభవించవచ్చు అందుకే అందరూ ఇంద్రుడి మీద జైతరయాత్ర కడతారు ఎందుకంటే అక్కడ అప్సరసలు ఉంటారు అక్కడ బంగారం ఉంటుంది అవన్నీ తనవిగా అనుభవిస్తూ ఉంటాడు భోగలాలసకే రాక్షసత్వం అని పేరు కాబట్టి ఇప్పుడు ఆయన తపస్సు చేయడం దోషమని మీరు అనలేరు దానివల్ల అంధకాసురుణ్ణి వెంటనే తీర్పు చెప్పి వాడు ఒక పనికి మారినవాడు అంటూ మొదలు పెట్టకూడదు అలా మొదలు పెడితే అసలు మీ అన్వయానికి అది ఎందుకు పనికిరాని కథ కింద కూర్చుంటుంది అప్పుడు పురాణ ప్రోక్తం ఎందుకు చేస్తాడు వ్యాస భగవానుడు దాని వలన ఒక ప్రయోజనం ఉంది అని మీరు గుర్తించవలసి ఉంటుంది ఈశ్వరుడి దగ్గర చేసేటటువంటి ఏ విజ్ఞాపన అయినా దేని కొరకో తెలుసండి ఇది అశాశ్వతమే అనేటటువంటి సత్యము మీరు అంగీకరించగలిగినటువంటి ధృతి కలగాలి ఎందుకంటే తనంత తాను మనసు అంగీకరించదు ఇది పడిపోతుంది అని ఒప్పుకో అన్నారు అనుకుంటే ఊరుకో భలేపడా ఇది ఎందుకు పడిపోతుంది అంటారు ఒక్క నాటికి ఒప్పుకోదు ఇది ఉంటుంది అని అంటుంది ఇది పడిపోతుంది అన్నది అంగీకరించాడనుకోండి సత్యమే అన్నాడు అనుకోండి మీరు చూడండి రెండు లక్షణములు పొటమగిస్తాయి వెంటనే ఇది పడిపోతే మళ్ళీ ఇలాంటిది వస్తుందని నమ్మకం ఏమిటి కాబట్టి ఇది ఉంటేనే నేను ఈశ్వర నామం చెప్పగలను కాబట్టి భగవన్నామని చెప్తుంటాను ఇది ఉంటే ఓ దేవాలయానికి ఎడతాను ప్రదక్షిణం చేస్తాను ఓ మంచి మాట చెప్తాను ఒకళ్ళను ఓదారుస్తాను నాకున్నది పది మందికి పెట్టగలను ఒకటి బాధను నేను పంచుకోగలను ఇప్పుడు మీరు దీంతో చెయ్యగలిగినటువంటి మంచి పనులు ఏ ఉంటాయో వాటిని ఎంచేసుకుని అవి చేసేయడానికి మీరు సిద్ధపడిపోతారు అప్పుడు ఇంతకన్నా మంచిదైనా వస్తుంది ఇంక అసలు ఇలాంటి తెప్పలోకి రావలసిన అవసరమన్నా లేకుండా పోతుంది అసలు ఇది పడదు అని పడిపోయేదాన్ని పట్టుకుని పడదు పడదో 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 అని మిమ్మల్ని మీరు మోసం చేసుకుంటూ కూర్చున్నారనుకోండి నన్ను నేను మోసం చేసుకుంటూ కూర్చున్నాను అనుకోండి అప్పుడు నా పాప చింతనకి హద్దే ఉండదు ఎందుకో తెలుసా అండి నన్ను ఎవరేమంటారు నేను దీంతో ఉండిపోతానన్న బెం అన్న తాపత్రయం కాబట్టి ఓ మంచి పని చేద్దాం కంగారు లేదు ఓ భగవన్నామని చెప్దాం కంగారు లేదు ఎప్పుడేవన్నీ డెబ్బై ఏళ్ళు వచ్చాక చూద్దాం డెబ్బై ఏళ్ళ వరకు నువ్వు నమ్మకం ఏంటి దానికి జవాబు ఉండదు కాబట్టి ఆసురీ ప్రవృత్తి రాక్షసత్వం అనగా ఏమి అంటే ఈశ్వరుడు విధించినటువంటి శాసనం నిలబడకుండా తాననుకున్నది జరిగి తానుండిపోవాలనేటటువంటి కోరిక అసలు లోకంలో ఉండేటటువంటి చాలా పెద్ద అజ్ఞానం అంతా రెండు విషయాల్లోనే రంగరించుకుంటుంది ఒకటోది ఎక్కడుంటుందంటే ఇది ఉంటుంది అక్కడ మొదలు పాపజీవనం రెండోది నేను సంపాదించింది నాకే మిగలాలి ఎవరికి ఇవ్వడు దేనికి శివాలయ పునర్నిర్మాణానికి ఇస్తాడని మీరు అనుకుంటున్నారంటే ఏమి ఇవ్వడు ఎందుకు ఇవ్వడో తెలుసా అండి తనకే ఉండాలి అసలు నీకే ఉండాలని నువ్వు కోరుకుంటే ఏం చేయాలో తెలుసా నువ్వు పుణ్యకార్యానికి వినియోగించాలి అప్పుడు నీతో వస్తుంది అది నీ జీవుడితో వస్తుంది నువ్వు దాన్ని పుణ్యకార్యానికి వినియోగించకపోతే నీ వారసులు పంచుకుంటారు నీతో ఎలా వస్తుంది నువ్వు సంపాదించింది నీతో పట్టుకెళ్ళాలనుకుంటే నిజమైన మార్గం ఏమిటంటే నువ్వు పుణ్యకార్యానికి వాడటమే నువ్వు అది పెట్టి అన్నదానం చేసావు నీతో వస్తుంది డబ్బు ఎందుకంటే నీతో వస్తుంది ఆ పుణ్య రూపంలో వచ్చేస్తుంది శివాలయ పునర్నిర్మాణానికి ఇచ్చావు నీతో వస్తుంది నువ్వు పెట్లో పెట్టావు ఏమీ కాదు నీ నీ శరీరం కాలిపోతుంది ఇది వారసులు పంచుకుంటారు ఇది నాకే చెందాలి అని నిజంగా నువ్వు అనుకుంటే ఆ స్వార్థాన్నైనా ఈశ్వరుడు వేపుకి తిప్పు కనీసం పుణ్యకార్యాచరణంగా నీది చేసేసుకోదాన్ని దాన్ని పోనీ అది చేయడు అక్కడ అజ్ఞానమే అక్కడ కూడా ఇది ఉంటుందన్న దాని వల్ల వచ్చిన ప్రమాదం అదంతా ఇది ఉంటుంది కదండి అదంతా నాకే ఉంటుంది కదా అంటాడు ఇది గుడుక్కుమంటుంది అది వారసులు పంచుకుంటారు ఎటుగా చెడిపోతాడు వాడు గోదానం చేయడు కాబట్టి ఇప్పుడు ఏం చేయాలి ఏమీ ఉండదు ఆ జీవుడు ఎటో పోతాడు ఇంక మళ్ళీ మళ్ళీ ఎన్ని కోట్ల జన్మల తర్వాత ఎవడో ధరిస్తాడు ఓసారి ఇందులోంచి బయటకెళ్ళిపోయిన తర్వాత ఇంకో ధరించేవాడు ఉండడు రాక్షసత్వము మాట యొక్క ప్రారంభ స్థానం అక్కడ లేదనుకోండి అసలు ముందు ఏమవుతుందంటే ఈ బాబోయ్ మనకి ఎందుకు వచ్చిన గొడవండి చేయడం తేలిక పాపం పోగొట్టుకోవాలంటే ఎంత కష్టం వద్దులేండి అమ్మా జూలికి వెళ్ళద్దు అందుకే మీకు పురాణాంతర్గతంగా ఆశ్చర్యకరమైన కథలు కొన్ని ఉంటాయి అవన్నీ ఎందుకు వస్తాయో తెలుసా అండి ఇదిగో ఈ సున్నితమైన విషయం మీద దెబ్బ కొట్టడానికి వస్తాయి కాంతంలో విష్ణు పురాణంలో పురాణంలో మీకు అనేకమైన సందర్భాలు ఇలాంటివి కనపడుతుంటాయి సరే నేను ఎప్పుడైనా ప్రస్తావన వచ్చినప్పుడు దాని గురించి మీకు ఒక ఉదాహరణ చూపించే ప్రయత్నం చే అన్నాను కాబట్టి ఇవాళే ప్రయత్నం చేస్తాను దాన్ని ఒక దాన్ని చూపించడానికి కాబట్టి ఇప్పుడు రాక్షసత్వము అన్న మాటకి హద్దేమిటంటే ఏంటంటే వచ్చింది అనుకోండి అంధకాసురుడికి అంతా చూస్తాడు ప్రపంచాన్ని కదండి ఇంతకు ముందు ఏవి ఏవి తనకి ఆకర్షణీయములు కావో అవన్నీ కనపడతాయి కనబడగానే అవి నావైపోవాలి అంటే తాను అనుభవించేయాలి తాను అనుభవించేయాలంటే దీనికి శక్తి ఉండాలి దీనికి శక్తి ఉండాలంటే దీనికి వృద్ధాప్యం రాకూడదు రాకూడదంటే ఇది పడకూడదు ఇది జర్జరీభూతము కాకూడదు ఇవి అడుగుతాడు ఈశ్వరం ఇవి అడిగిన వాడెవడో వాడు రాక్షసుడు ఇవి అడగకుండా నీ పాదముల ఎందు నిశ్చల భక్తి లభించుగాక అన్నవాడెవడో వాడే ఋషి విచిత్రం ఏంటంటే నేను ఉండిపోవాలన్న వాళ్ళందరూ పడిపోతుంటారు నాకు ధర్మం కావాలన్న వాడు ఎవడు ఉంటాడో వాడు పడిపోకుండా ఉండిపోతాడు ఈ అన్నాడు బ్రహ్మగారు కనబడితే నాకు ధర్మమునందు అనురత్తి కలుగు కాక అన్నాడు చిరంజీవి అయ్యాడు రావణుడు అన్నాడు నా శరీరం ఉండిపోవాలన్నాడు చచ్చిపోయాడు నువ్వు ధర్మాన్ని పట్టుకుంటే చిరంజీవి అవుతావు ఏమీ బెంగలేదు నువ్వు కాపాడబడతావు కానీ ధర్మం పట్టుకోకుండా చిరంజీవి అవ్వాలని మనం కోరుకుంటాం అది చిరంజీవి అవ్వాలంటే నా ఉద్దేశం చిరాయుర్దాయమితో ఉండాలని ఇంకోటి ఇంకోటి అని మీరు అన్యాయం చేసుకోకండి కాబట్టి ఇప్పుడు అంధకుడు పరమేష్ఠి పరమేష్ఠి అంటే చతుర్ముఖ బ్రహ్మగారి సృష్టి కర్త ఆయన వేదములు బాగా తెలుసున్నవాడు వేదములను మొట్టమొదట ఆయనకి ఈయబడ్డాయి ఈయబడితే ఆయన పట్టుకెళ్లి షల్ఫ్ లో పెట్టుకున్నవాడు కాదు బాగా చదివినవాడు దాన్ని జీర్ణం చేసుకున్నవాడు అటువంటి పరమేష్ఠి ప్రత్యక్షం అయ్యాడు ఎందుకు ప్రత్యక్షం అవుతాడు అంటే ఆ తపస్సు ఎందు ఉన్న వ్యగ్రతకి ఆ దీక్షకి ఆ నిలబడినటువంటి తీరుకి అరే రేవిడి వీడు ఇంత గొప్పగా నిలబడ్డాడు అంధకాసురుడి అంటే ఒక్కసారి పశ్చాత్తాపము కలిగి ఈశ్వర మార్గావలంబకుడు కావాలి అన్న పూనిక కలిగింది అనుకోండి ఎంతసేపట్లో మారాలండి ఈశ్వరుణ్ణి చేరుకోవడానికి కావలసినటువంటి దూకు కేవలం ఈ మార్గంలో తప్పటడుగులు వేస్తూనే కుంటుకుంటూ వెడతామని చెప్పడానికి మీరు సరిపోరు శాస్త్రంలో ఏమో ఎవరి అదృష్టం ఎలా కలుగుతుందో చెప్పలేరు చిత్తశుద్ధితో కూడిన పశ్చాత్తాపము ఈశ్వరుడి గుండె కరిగించగలదు అన్ని పాపములను కడిగేయడం కాదు ఆయన సన్నిధిని కూర్చోపెట్టుకుంటాడు తీసుకెళ్లి ఇవాళ అంధకాసురుడికి ఏం అనుమానం మీకు అంధకుడికి ఇచ్చాడా లేదా మరి అంధకాసుర సూదన యనమ ఇంకా ఈశ్వరుడి దగ్గర క్షమార్పణ చెప్పడానికి సిద్ధంగా లేకపోతే ఇహ బాగు చేయగలిగిన వాడు లోకంలో లేడని గుర్తు కదండి అందుకు వచ్చింది నామం